ఈరోజు స్పష్టంగా మేము స్పీకర్ గారు ఏ బేసస్ పైన, ఏ గ్రౌండ్స్ పైన మాకు పిటిషన్ ని మీరు డిస్మిస్ చేశారని చెప్పి ప్రశ్నించిన సందర్భంగానే ఆర్డర్ కాపీ మా చేతికి వస్తే మాకు తెలుస్తుంది. సో that grounds అవి నిజమైన గ్రౌండ్స్ లో రిజెక్ట్ చేసిరా లేకపోతే రాజకీయ కారణాలతో రిజెక్ట్ చేసినా స్పష్టంగా అర్థమవుతున్న ఉద్దేశంతోనే మేము అడగడం జరిగింది. ఆర్డర్ కాపీ చేతికి ఇవ్వడమే కాదు, మరి ట్రిబ్యునల్ చైర్మన్ గా వివరిస్తున్నటువంటి స్పీకర్ గారు మరి మాకు ప్రొనౌన్స్ చేసిరు. నిజంగానే మాకు చేతికి ఆర్డర్ కాపీ ఇవ్వకపోతే అట్లీస్ట్ మీరు చదవండి, మొత్తం కూడా మొత్తం ఆర్డర్ చదువుతారని మేము నోట్ చేసుకుంటాం. నోట్ చేసుకొని మా అడ్వకేట్ నోట్ చేసుకుని దానిపైన మేము చెప్పుకోవడానికి, మీకు బయట మా ప్రజలకు వివరించుకోవడానికి కానీ పార్టీకి చెప్పుకోవడానికి, మా పిటిషన్ చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తే కూడా మరి స్టాండింగ్ ఎవరైతే స్టాండింగ్ కౌన్సిల్ అడ్వైజర్ ఉన్నారో వారు సమానం చెప్పినారు, మేము ఇట్లకి అప్లోడ్ చేస్తాం కదా అన్న చూసుకోండి అని చెప్పినారు. అంటే ఏ బేసెస్ పైన మా పిటిషన్ రిజెక్ట్ అయిందో కూడా ఇప్పటివరకు తెలియదు. వారికి అన్ని రుజువులు ఉన్నాయి, అన్ని కూడా బాహాటంగా తిరుగుతా ఉన్నారు, వారికి అన్ని రకాల ఆధారాలు ఇచ్చినాము. కాబట్టి ఇది దాటివేయడానికి లేదు. కోర్టు కూడా ఏం చెప్పింది, మీరు నిర్ణయం టైం ఫ్రేమ్ లో తీసుకోండి, ఏ నిర్ణయం తీసుకుంటే తీసుకోండి, దానిపైన సమీక్షించేటిది రివ్యూ చేసేటి అధికారం కోర్టులకు ఉన్నది. పదే పదే ముఖ్యమంత్రి గారు ఏ రకంగా రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు అంటే ఏ నిర్ణయం అయినా తీసుకోవచ్చు, మాకు ఇమ్యూన్ ఉంటుంది, అంటే చట్ట పరిధిలోకి రాము, మేము ఏ నిర్ణయం తీసుకున్న స్పీకర్ నిర్ణయం ఫైనల్ అని చెప్పినారు. కానీ స్పీకర్ యొక్క పాత్ర ద్వితీయ అంటే టూ రోల్స్ ఉంటాయి. స్పీకర్ లోపల ప్రొసీడింగ్ నడిచేటప్పుడు ఒక పాత్ర, ట్రిబ్యునల్ ఉన్నప్పుడు ట్రిబ్యునల్ చైర్మన్ గా జడ్జ్ పాత్ర. ఏదైతే ట్రిబ్యునల్ చైర్మన్ గా తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో that can be reviewed by the judiciary, court review చేయొచ్చు అన్నది కాబట్టి స్పష్టంగా ఉన్నది. కాబట్టి ఈరోజు ఈయన ఏ నిర్ణయం తీసుకున్నా ఈ యొక్క నిర్ణయాన్ని హైకోర్టులో తప్పకుండా రివ్యూ వస్తుంది. అన్ని ఆధారాలు ఉన్నాయి, ఓపెన్ ప్రూఫ్స్ ఉన్నాయి, వారు కూడా అన్ని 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 ఉన్నాయి కాబట్టి తప్పకుండా తప్పించుకోలేరు. ఇంకో మాట, ఇదే రేవంత్ రెడ్డి గారు మరి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు, మరి అధికారంలో లేనప్పుడు ఏం మాట్లాడినాడు? ఎవరైనా ఎమ్మెల్యేలు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోతే రాళ్లతో కొట్టి చంపండి అన్నాడు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తా ఉన్నా, ఎమ్మెల్యేలు మారినా ఏం కాదు నేను చూసుకుంటా అన్నావు కదా, ఈ రాళ్లతో నేను నిన్ను కొట్టాలనా ఇంకొకరిని కొట్టాలి? మీరు సమాధానం చెప్పాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమైందని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. తప్పకుండా ఈ 10కి 10 ఉప ఎన్నికలు వస్తాయి, దాంట్లో సమాధానం చెప్పాల్సినటువంటి సందర్భం వస్తుంది. ముఖ్యమంత్రి గారు రెడీ ఉండాలని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.